ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సరస్వత్యై నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. పార్థాయ ప్రతిబోధితా భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీ. అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీమద్భగవద్గీతలోని షష్ఠ అధ్యాయాన్ని అనగా 6వ అధ్యాయాన్ని పారాయణం చేయడం వల్ల కలిగే ఫలితముని గురించి తెలుసుకుందాం. పూర్వము జనశ్రుతుడు అనే మహాధర్మాత్ముడైనటువంటి రాజు ఉండేవాడు. అతడు ఒకనాడు తన డాబాపై విశ్రాంతి తీసుకుంటూ ఉండగా అటుగా పోతున్న హంసల గుంపు ఒకటి కనిపించింది. ఆ హంసల గుంపునందు ఉన్న ఒక కుర్ర హంస అది చాలా దుడుకుగా ప్రవర్తించింది. అప్పుడు ఆ గుంపులో ఉన్నటువంటి ఒక ముసలి హంస, ఓ కుర్రహంస, ధర్మాత్ముడైనటువంటి రాజు ముందు దుడుకుతనం పనికిరాదు అని మందలించింది. అప్పుడు ఆ కుర్ర హంస నవ్వుతూ, ఆ వీడేమి రైక్వుని కంటే కూడా తేజోవంతుడా ఏమి అని అపహాస్యం చేసింది. ఆ సంభాషణని విన్న రాజు ఆశ్చర్యపడి రైక్యుడెవరో వెదికి రమ్మని చారులని పంపాడు. వారు వెదికి వదికి వచ్చి, అయ్యా మహారాజా, అట్టి పేరుగలవాడు ఎవ్వడూ కనబడలేదు. కానీ కాశ్మీర దేశమునందు శ్రీ మాణిక్యేశ్వర ఆలయము దగ్గర మాత్రము ఒక మహా తేజస్శాలి ఉన్నాడు. అతని పేరు రైక్వుడు అని తెలిసినది అని విన్నవించారు. తత్క్షణమే రాజు అనేకమైనటువంటి కానుకలతో సహా వెళ్ళి ఆ రైక్వుని దర్శించి, అయ్యా, దేనిని ప్రాశించవు, మరి దేనిని ఆశించవు, నీ తేజస్సునకు ఏది కారణము అని అడుగగా ఆ రైక్వుడు ఈ విధంగా చెప్పసాగాడు.
అయ్యా మహారాజా, తేజస్సో ఓజస్సో నేనెరుగను. నాయందేమో ఏమి తోచినా అది నేను నిత్యపారాయణ చేయు గీతయందలి షష్టమాధ్యాయ మాహాత్మ్యమే సుమా అని పలికెను. అనగా దీనివల్ల మనకి అర్థమవుతున్నది ఏమిటి అంటే, Bhagavadgita యందలి షష్టమ అధ్యాయము అనగా 6వ అధ్యాయాన్ని పారాయణం చేయడం వల్ల దివ్యమైనటువంటి తేజోప్రాప్తి కలుగుతుంది అని. ఓం శ్రీకృష్ణార్పణమస్తు.